తెలంగాణలో విమానాశ్రయాల ఏర్పాటు జోరందుకుంది. వ‌రంగల్ తర్వాత ఆదిలాబాద్లో ఎయిర్‌పోర్టు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. అయితే ఆదిలాబాద్ ఎయిర్‌పోర్ట్ కల ఇప్పటిది కాదు. భారతదేశానికి స్వాతంత్య్రం రాకముందే ఇక్కడ విమానాలు ఎగిరిన ఘన చరిత్ర ఆదిలాబాద్కు ఉంది. తెలంగాణను నిజాం పరిపాలిస్తున్న కాలంలో ఆదిలాబాద్ ప్రాంతం యుద్ధ విమానాలకు ఊపిరిపోసిన చరిత్ర ఉన్నది. పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో అప్పటి నిజాం రాజులు యుద్ధ భూమికి వెళ్లే యుద్ధ విమానాలకు ఫ్యూయల్ నింపేందుకు మూడు వందల అరవై తొమ్మిది ఎకరాల భూమిలో ఏరోడ్రోమ్ను స్థాపించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్య్రం వచ్చిన తర్వాత ఈ ఏరోడ్రోమ్ భారత వైమానిక దళం నియంత్రణలోకి వెళ్ళింది. పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం చివరి వరకు పైలట్లకు శిక్షణ ఇవ్వడానికి ఉపయోగించే హెలికాప్టర్లకు ఇంధనం నింపే కేంద్రంగా దీనిని ఉపయోగించారు. రెండు వేల పద్నాలుగులో ఏరోడ్రోమ్ను పూర్తిస్థాయి వైమానిక దళ స్టేషన్గా మార్చాలని ఐఏఎఫ్ ప్రతిపాదించింది. అప్పటి నుండి ఇప్పటిదాకా ఆ ఏరోడ్రోమ్లో ఎప్పుడెప్పుడు విమానం ఎగురుతుందా అని జిల్లా ప్రజలు ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం వాయుసేన గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆకాశమంతా ఆశలను మోసుకొచ్చినట్లయింది. రెండు వేల పదిహేడులో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఏరోడ్రోమ్ను ఆనుకుని ఉన్న కచ్కంటి, ఖానాపూర్, తంతోలి, అనుకుంట గ్రామాల పరిధిలో ఒక వెయ్యి ఐదు వందల తొంభై రెండు ఎకరాల భూమిని రెవెన్యూ అధికారులు గుర్తించారు. దీంతో విమానాశ్రయ ఆశలకు ఊపిరిపోసినట్టయింది. రెండు వేల పద్దెనిమిదిలో ఇదే హామీని ఎన్నికల్లో తెర మీదకి తెచ్చిన బీజేపీ ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకుంది. దీంతో రెండు వేల పంతొమ్మిదిలో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో విమానాశ్రయం ఏర్పాటుకు ఉన్న పరిస్థితులపై Airport Authority of India deputy manager Amit Kumar, assistant general manager Neeraj గుప్తాలతో కూడిన బృందం సర్వే చేసి ఓ రిపోర్టును కేంద్రానికి పంపింది. తాజాగా రెండు వేల ఇరవై మూడులోనూ బీజేపీ ఎన్నికల హామీలోకి చేరిన విమానాశ్రయ ఏర్పాటు తాజాగా ఎయిర్ క్రాఫ్ట్కు కేంద్రం వాయుసేన గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఆదిలాబాద్ జిల్లా వాసుల కల నెరవేరే సమయం ఆసన్నమైంది. ఏది ఏమైనా దశాబ్దాల కల నెరవేరబోతుండడంతో ఇన్నాళ్లకైనా అడవుల జిల్లాకు మంచి రోజులు రాబోతున్నాయని ఆనందం వ్యక్తం చేస్తుంది జిల్లా ప్రజానీకం.